ప్రజాభిప్రాయ సేకరణ సాఫీగా సాగిన అత్తారింటికొచ్చిన అల్లుడు మిస్సింగ్. సెల్ టవర్ ఏర్పాటుపై వ్యతిరేకత. బైక్తో మొబైల్ పిండిగిన్ని. సునకాల కోసం విలాస్. క్రికెట్ ఆడుతూ కుప్పకూలిన యువకుడు. మరిన్ని విశేషాలు మన ఊరు మన వార్తల్లో చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు రేపు కడప జిల్లాలో పర్యటించబోతున్నారు. ఉదయం పదకొండు గంటలకు విజయవాడ విమానాశ్రయం నుంచి బయలుదేరి కడప విమానాశ్రయానికి సీఎం చేరుకోబోతున్నారు. అక్కడి నుంచి హెలికాప్టర్ మీదుగా నేరుగా మైదుకూరు చేరుకుంటారు. దివంగత నేత ఎన్టీఆర్ వర్ధంతి వేడుకల్లో పాల్గొంటున్నారు. అనంతరం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని చంద్రబాబు ప్రారంభించబోతున్నారు. డోర్ టు డోర్ చెత్త సేకరణ కార్యక్రమంలో కూడా సీఎం చంద్రబాబు పాల్గొనబోతున్నారు. సిద్దిపేటలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో కందుల కొనుగోలు కేంద్రాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కందుల క్వింటాల్ మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలుగా నిర్ణయించడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. రైతులు మద్దతు ధరకు కందులను అమ్ముకోవాలంటూ సూచించారు. ప్రభుత్వం వడ్లను కొనుగోలు చేస్తుందన్న పొన్నం నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేయడం జరిగింది అన్నారు. సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చామని గుర్తు చేశారు. ఇరవై ఆరు జనవరి నుంచి వ్యవసాయ భూములకు రైతు భరోసా ఇస్తామని పేర్కొన్నారు. అర్హులైన లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందిస్తామని తెలిపారు. భూమి లేని రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో ఇస్తామని పేర్కొన్నారు పొన్నం.
ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. కందులు మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలతోటి కొనుగోలు ప్రారంభమైంది. రైతులు తమ ఉత్పత్తి చేసిన కందుల్ని మార్కెట్ యార్డ్లో మద్దతు ధరకు అమ్ముకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో కూడా వడ్లకు సంబంధించిన ప్రక్రియ, పత్తి కొనుగోలుకు సంబంధించిన ప్రక్రియ, సన్ఫ్లవర్కు సంబంధించిన ప్రక్రియ కొనుగోలు విషయంలో కూడా సమర్థవంతంగా రాష్ట్ర
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ భవన నమూనాను ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి భూమి పూజ చేశారు. నియోజకవర్గంలో ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇళ్లను నిర్మించబోతున్నట్టుగా ఎమ్మెల్యే తెలిపారు. మొదట నిరుపేదలకు సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టిస్తామని ఆయన చెప్పారు. స్థలం లేని పేదలకు ఇంటి స్థలం పట్టా ఇచ్చి త్వరలోనే ఇంటిని అందించడం జరుగుతోంది అన్నారు. రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతోంది అన్నారు రంగారెడ్డి. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి వార్డుని పరిశీలించి రోగులతో మాట్లాడి వసతులపై ఆరా తీశారు. అనంతరం హెల్త్ కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఆసుపత్రికి కావలసిన వసతులు కల్పించి పేదలకు మెరుగైన వైద్యం అందించాలంటూ వైద్య సిబ్బందికి ఆయన సూచించారు. యాభై మూడు లక్షల నిధులతో మెరుగైన వసతులు కల్పిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది ఇరవై నాలుగు గంటలు రోగులకు అందుబాటులో ఉండాలని తెలిపారు సోమిరెడ్డి.
హాస్పిటల్స్ పేదోళ్ళ కోసం ఏర్పాటు చేసినాయి. అందుకని వీటిల్లో అన్ని సదుపాయాలు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. అందుకే పొదలకూరు సిహెచ్సి కానీ ఇక్కడ కానీ అన్ని పిహెచ్సిలకి వీలున్నంత వరకు ఇటు గవర్నమెంట్ ఫండ్స్, ఇప్పుడు ఆ సిమెంట్ రోడ్డు ఎన్ఆర్జీఎస్ లో రోడ్డు వేయించాము, ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ ఇప్పిస్తున్నాము. ఈ వైసీపీ గవర్నమెంట్ లో పేదలకు సంబంధించిన హాస్పిటల్స్ ని పట్టించుకున్న పాపాన పోలేదు, అది వాస్తవం. ఇవన్నీ ఇప్పుడు మనం చేస్తున్నాం.
ఇటీవల ఉత్తరప్రదేశ్లో అగ్ని ప్రమాదానికి గురైన తెలంగాణ బస్సు బాధితులు స్వగ్రామాలకు చేరుకున్నారు. రెండు బస్సులలో యాత్రికులు క్షేమంగా భైంసాకు చేరుకున్నారు. ఆపదలో చిక్కుకున్న భక్తులకు ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అండగా నిలిచారు. రాష్ట్ర మంత్రులతో మాట్లాడి అనంతరం ఉత్తరప్రదేశ్ కలెక్టర్ ఎస్పీకి మాట్లాడి బాధితులకు ఆహారం, దుస్తులు, ఇతర సేవలు అందేలా చూశారు. నిర్మల్ జిల్లా భైంసా డివిజన్ కు చెందిన కొందరు యాత్రికులు ఉత్తరప్రదేశ్ టూరుకు వెళ్లారు. ప్రమాదవశాత్తు వీరు ప్రయాణిస్తున్న బస్సు అగ్నికి ఆహుతైంది. యాత్రికుల సామాగ్రి మొత్తం కాలిపోయిన బట్టలతో ప్రమాదం నుంచి వారు బయటపడ్డారు. పవార్ రామారావు పటేల్ చొరవతో యూపీ సర్కారు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది.
చేసిండు, ఇక్కడికి వెళ్ళి ఫోన్లో చెప్పేసిండు, కలెక్టర్ సాబ్ ఫోన్ చేసిండు, ఎస్పీ డిఎస్ ఫోన్ చేసిండ్రు, ఇక్కడికి వెళ్ళి బండి సంజయ్ కూడా ఫోన్ చేసిండ్రు. పెద్ద పెద్ద మంది అంతా ఇక్కడికి వెళ్ళి మాకు ఫోన్ చేస్తే మాకు సాయం అయిపోయింది, ఆనందంగా అయిపోయింది. మనిషికి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కప్పున దుప్పట్లు కట్టుకున్న సీరియల్ కూడా పంపించారు వాళ్ళు. రెండు పూటలు మాకు బంధువులకు అందరికీ కట్టి అన్నం రెండు పూటలు అన్నం పెట్టి మళ్ళీ మాకు కట్టించి సాగదలిండ్రు. ట్రైన్ పంపుతా అంటే ట్రైన్ కద్దయ్యా, నాకు ఎక్కిలను పంపుంది, లేక నాకు బస్ అన్న.
రంగారెడ్డి జిల్లాలో రవాణా శాఖ అధికారులు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై కొరడా జలిపించారు. శంషాబాద్ టోల్ ప్లాజా వద్ద వరుసగా మూడో రోజు తనిఖీలు చేపట్టిన రవాణా శాఖ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్న పన్నెండు బస్సులపై కేసులు నమోదు చేశారు. ప్రైవేట్ ట్రావెల్స్ యజమానులు ప్రయాణికులతో పాటు అధిక లగేజ్ తరలిస్తున్న బస్సులపై అధికారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కొన్ని బస్సుల్లో fire safety kit, first aid box, emergency door వంటివి లేకపోవడం గుర్తించారు. డబుల్ డ్రైవర్ లేకుండా బస్సులు నడుపుతున్నట్టుగా తనిఖీల్లో వెలుగు చూశాయి. నల్గొండ జిల్లా దామచర్ల మండలం గణేష్ పహాడ్ శివారులో పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ గన్ల విస్తరణపై రేపు ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించబోతున్నారు. రెండు వేల ఇరవై రెండులోనే మైనింగ్ లీజ్ గడువు ముగిసినప్పటికీ అడ్డదారుల్లో తవ్వకాలు జరుపుతున్నారంటూ కంపెనీ అక్రమాలపై పీసీబీ, ఎన్జీటీలకు స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో గనుల తవ్వకాలపై అధికారులు అనుమతి నిలిపివేశారు. అదానీ గ్రూప్ ఫ్యాక్టరీ నిర్వహిస్తోంది. మూడు వందల నాలుగు హెక్టార్ల భూమిలో గనుల తవ్వకాల కోసం ప్రజాభిప్రాయ సేకరణ జరపబోతున్నారు. మరోవైపు ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకునేందుకు ప్రతిపక్షాలు సిద్దమయ్యాయి. విద్యుత్ బకాయిలు చెల్లించట్లేదంటూ సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయానికి విద్యుత్ సరఫరా నిలిపివేసిన సెస్ అధికారులు. దీంతో అంధకారంలోనే విధులు నిర్వహించారు మున్సిపల్ అధికారులు. కరెంటు సరఫరా లేకపోవడంతో కంప్యూటర్, ఇంటర్నెట్ సేవలను వినియోగించుకోలేకపోతున్నామని చెప్తున్నారు. సెస్ కు నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయల విద్యుత్ బకాయిలు చెల్లించాల్సి ఉందంటూ సిరిసిల్ల మున్సిపల్ చెప్తోంది. డిసెంబర్, జనవరిలో నోటీసులు జారీ చేసిన మున్సిపల్ అధికారులు స్పందించకపోవడంతో కరెంటు సరఫరా నిలిపివేశారు సెస్ అధికారులు.
Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్ మండలం బజార్వాడి చెందిన సయ్యద్ మాజిద్ అలీ వినూత్న ప్రయోగశాలతో ఆకట్టుకుంటున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా బైక్ సహాయంతో మొబైల్ పిండి గిర్ని తయారు చేసి ఔరా అనిపించాడు. గల్లీ గల్లీ తిరుగుతూ ఇంటి వద్దే పిండి పట్టించి అందరి మన్ననలు పొందాడు. బైక్ గిర్ని తయారు చేసేందుకు సుమారు నలభై వేల రూపాయలు ఖర్చు అయిందంటూ మాజిద్ తెలిపారు. కరెంట్ లేకుండానే బైక్ తో మరపట్టొచ్చని తెలిపారు. లీటర్ పెట్రోల్తో డెబ్బై కిలోల పిండి పట్టొచ్చని ఆయన చెబుతున్నారు. గత ఏడాది ట్రాక్టర్ కు పిండి మర బిగించి గ్రామాల్లో తిరిగి కస్టమర్ల ఇంటి వద్దే పిండి పట్టించారు. అయితే ట్రాక్టర్ ని గల్లీలో తిప్పడం ఇబ్బందిగా అనిపించడంతో బైక్ కు పిండి మరను అమర్చి సక్సెస్ అయ్యాడు. జగిత్యాల పట్టణంలోని ఇస్లాంపుర చౌరస్తా వద్ద ఇంటిపై సెల్ టవర్ ఏర్పాటు చేయడంపై స్థానికులు ఆందోళనకు దిగారు. గతంలో ప్రజావాణిలో కలెక్టర్ సత్యప్రసాద్ కు ఫిర్యాదు చేశామని మళ్లీ సెల్ టవర్ నిర్మాణం చేయడాన్ని స్థానికులు అడ్డుకున్నారు. అధికారులు స్పందించి సెల్ టవర్ నిర్మాణ పనులను వెంటనే నిలిపేయాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు. దీంతో మున్సిపల్ అధికారులు సెల్ టవర్ నిర్మాణ పనులను నిలిపివేయించారు. ములుగు జిల్లా వెంకటాపురం చర్ల మధ్య ఇరవై కిలోమీటర్ల ఆర్ఎన్పి ప్రధాన రహదారి అధ్వాన్నంగా మారింది. గోతులమయంగా మారిన రోడ్డుపై ప్రయాణికులు నరకయాతన పడుతున్నారు. రోడ్డు సరిగా లేకపోవడంతో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుండటంతో పలువురు ఆసుపత్రి పాలవుతున్నారని స్థానికులు వాపోతున్నారు. కోట్లాది రూపాయల అంచనా వ్యయంతో రహదారి ఆధునికీకరణ పనులు చేపట్టారు. గత మూడేళ్లుగా రోడ్డు పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. ఆలుబాక నుంచి యాకన్నగూడెం వరకు సుమారు ఇరవై కిలోమీటర్ల మార్గం మొరతో వెక్కిరిసిపోయింది. ప్రతిరోజు వందల సంఖ్యలో వాహనాలు రాకపోకలతో గుంతలుగా మారడం, దుమ్ము వ్యాపిస్తుండటంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర అవస్థలకు గురవుతున్నారు. దుమ్ము బాధ నుంచి విముక్తి కలిగించాలంటూ పలుమార్లు అన్నదాతలు రోడ్డెక్కినా అధికారులకు వినతి పత్రాలు అందించినా ఫలితం కనిపించట్లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు నిర్మాణం పనులు త్వరగా కంప్లీట్ చేయాలంటూ ఇక్కడ ప్రజలు కోరుతున్నారు.
ములుగు జిల్లాలోని వెంకటాపురం మండలంలో ఉన్న రోడ్లన్నీ అస్తావ్యస్తంగా మారినాయి ఇసుక లారీల వల్ల. కనీసం ముప్పై టన్నులు వెళ్లాల్సిన లారీ అరవై టన్నులతో వెళ్ళటం వల్ల, ఇది రాష్ట్రీయ రహదారి కావటం వల్ల రోడ్లన్నీ అస్తావ్యస్తం అయిపోయి కనీసం అత్యవసర సేవలు అందించడానికి కూడా అతి కష్టం మీద ప్రజలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు కో కొన్ని సమయంలో ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. రెండు సంవత్సరాల నుంచి ఎంతమంది అధికారులకు విన్నవించుకున్న ఎన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అన్ని కూడా ధర్నాలు చేసి రోడ్లెక్కి రైతులు రైతుల చేలు రోడ్ల పక్క.
శ్రీకాకుళం జిల్లా పలాసలో ఇసుక అక్రమ రవాణా జోరుగా కొనసాగుతోంది. రాత్రి వేళలో లారీల్లో అక్రమంగా ఇసుక రవాణా చేస్తూ ఓ చోట డంప్ చేస్తున్నారు. ట్రాక్టర్స్ తో అధిక ధరకు ఇసుక అమ్ముకుంటూ అక్రమంగా డబ్బు గడిస్తున్నారు. ప్రభుత్వం ఓవైపు ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొస్తే కొంతమంది ఇసుకాసురులు అక్రమంగా అమ్ముకుంటున్నారు. ట్రాక్టర్ లోడు ఆరు వేల రూపాయల వరకు అమ్ముతూ తమ జేబులు నింపుకుంటున్నారు. ఇసుక దందా జోరుగా కొనసాగుతున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉండడంతో ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో వైద్యాధికారులు ప్రైవేటు క్లినిక్లపై దాడులు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న ప్రైవేటు క్లినిక్స్ పై జిల్లా వైద్యాధికారులు కొరడా జలిపించారు. అధికారులు నిర్వహించిన సోదాల్లో నిబంధనలకు విరుద్ధంగా నిల్వ చేసిన మందులు, ఇంజెక్షన్లు, ఆయుర్వేదిక్ మెడిసిన్లు, లెటర్ ప్యాడ్స్ లభ్యమయ్యాయి. వాటిని స్వాధీనం చేసుకున్న వైద్య అధికారులు పలు క్లినిక్లపై కేసు నమోదు చేసి సీజ్ చేశారు. నల్గొండ జిల్లా డిండి మండలం ఆర్ఐ శ్యామ్ నాయక్ ఏసీబీ అధికారులకు చిక్కాడు. కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించిన డబ్బుల కోసం డిండి మండలం పడమటి తండాకు చెందిన శంకర్ ఆర్ఐని కలిశారు. అయితే శ్యామ్ నాయక్ ఐదు వేలు లంచం డిమాండ్ చేశారు. దీంతో శంకర్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. హైదరాబాద్ వనస్థలీపురంలోని తన ఇంట్లో శంకర్ నుంచి ఐదు వేల రూపాయలు తీసుకుంటుండగా శ్యామ్ నాయక్ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. రంగారెడ్డి జిల్లా మీర్పేట పరిధిలోని ఊర్మిళ కాలనీలో ఆర్ఐ శ్యామ్ నాయక్ ఇంట్లోనూ ఏసీబీ సోదాలు నిర్వహించింది. గతంలోనూ ఒకసారి ఏసీబీకి దొరికాడు ఆర్ఐ శ్యామ్ నాయక్. అన్నమయ్య జిల్లా రాజంపేట ఏఎస్పీగా మనోజ్ రామ్నాథ్ హెగ్డే బాధ్యతలు స్వీకరించారు. పోలీసు అధికారులు హెగ్డేకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రజలు సైబర్ క్రైమ్ పై అప్రమత్తంగా ఉండాలని ఏఎస్పీ సూచించారు. అసాంఘిక కార్యకలాపాలపై నేరుగా సమాచారం ఇవ్వాలని కోరారు. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో అందుబాటులో ఉంటామని తెలిపారు. పోలీసులకు కలవడానికి ఎలాంటి పర్మిషన్ అవసరం లేదు అన్నారు. ఎవరినైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవంటూ మనోజ్ హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ ఓ మైనర్ బాలికపై అత్యాచారం జరిగింది. సమీప బంధువైన ఓ కామాంధుడు మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. తుర్కయాంజల్లోని ఓయో రూమ్ కి తీసుకెళ్లి బలవంతంగా అత్యాచారానికి పాల్పడ్డట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. తల్లి ఫిర్యాదు మేరకు అత్యాచారానికి పాల్పడ్డ వ్యక్తిపై ఫోక్సో కేసు నమోదైనట్టుగా సమాచారం. మేడ్చల్ జిల్లా నేరేడుమెట్టు పోలీస్ స్టేషన్ పరిధిలోని గీతానగర్లో చైన్ స్నాచింగ్ ఘటన కలకలం రేపుతోంది. నిజామాబాద్ కు చెందిన పూజిత సంక్రాంతి పండుగ సందర్భంగా తన తల్లి ఇంటికొచ్చింది. మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో పూజిత తన చెల్లితో కలిసి స్కూటీపై మెడికల్ షాప్కెళ్లింది. తిరిగి ఇంటికి వస్తుండగా గీతానగర్ రోడ్ నెంబర్ త్రీ వద్ద బైక్ పై వచ్చిన దుండగుడు స్కూటీపై వెనకాల కూర్చున్న పూజిత మెడలోని రెండున్నర తులాల బంగారు పుస్తల తాడిని లాక్కుని పరారైపోయాడు. బాధితురాలి ఫిర్యాదుతో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నేరస్తుని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం అంకాలమ్మపాడులో కన్నతల్లిపై కత్తిపేటతో దాడి చేశాడు ఓ కసాయి కొడుకు. గత కొన్ని రోజులుగా ఆస్తి విషయంలో తల్లి బలుసు సీతతో తగాదా పడుతున్నాడు కొడుకు గారపాటి హరిబాబు. ఈ నేపథ్యంలో తల్లిపై కత్తిపేటతో దాడి చేయగా ఆమెకు తీవ్రంగా గాయాలయ్యాయి. వెంటనే కుటుంబ సభ్యులు బలుసు సీతను ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి విషమంగా ఉండడంతో అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం విజయవాడ ఆసుపత్రికి తీసుకెళ్లారు.
మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపేటలో దారుణం చోటు చేసుకుంది. మద్యానికి బానిసై వేధింపులకు పాల్పడుతున్న కొడుకును కన్న తండ్రే కడతెర్చాడు. టైలర్ గా జీవనం సాగిస్తున్న మాదాసు దుర్గయ్యకు ఇద్దరు కుమారులు. రెండవ కొడుకు మాదాసు శ్రీకాంత్ గత ఐదేళ్లుగా జులైగా తిరగడం, మద్యం తాగడం, గంజాయి సేవిస్తూ కుటుంబ సభ్యులను వేధింపులకు గురిచేసేవాడు. తల్లిదండ్రులు మందులిస్తే వారిని చంపుతానని బెదిరించేవాడు. అన్న నవీన్తో కూడా గొడవపడి కొట్టేవాడు. అన్నను పెళ్లి చేసుకోవద్దని బెదిరించేవాడు. నిన్న రాత్రి డబ్బులు ఇవ్వమని తండ్రితో గొడవ పడ్డాడు. ఇటీవలే పదివేలు ఇచ్చానని మళ్లీ ఐదు వేలు ఇవ్వాలని వేధించడంతో విసుగు చెందిన తండ్రి మాదాసు దుర్గయ్య కొడుకును చంపాలని నిర్ణయం తీసుకున్నాడు. రాత్రి పన్నెండు గంటల సమయంలో నిద్రపోతుండగా శ్రీకాంత్ను కత్తితో నరికి చంపేశాడు. అనంతరం పోలీసులకు లొంగిపోయాడు.
దుర్గయ్య అనే వ్యక్తి తన కొడుకు శ్రీకాంత్ ట్వంటీ నైన్ ఇయర్స్ ప్రతిరోజు తాగొచ్చి తల్లిదండ్రులను టార్చర్ పెడుతున్నాడని చెప్పేసి వాళ్ళు విరక్తి చెంది నిన్న రాత్రి కూడా సాయంత్రం ఆరు గంటలకు తాగొచ్చి తల్లిదండ్రులని అన్నని అందరినీ బాగా టార్చర్ చేసి వాళ్ళని కొట్టినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. దీంతోనే తన కొడుకు నిద్రపోయిన తర్వాత రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో ఫస్ట్ కారంపొడి జల్లి, ఒకవేళ లేస్తే మళ్ళీ వీళ్ళని కొడతారేమని భయంతో కారంపొడి జల్లి కత్తితోని నాలుగైదు సార్లు మెడ.
శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు సముద్ర తీరంలో యువకుడు గల్లంతయ్యాడు. సంక్రాంతి పండుగ కోసం స్వగ్రామానికి వచ్చిన జంగం తరుణ్ స్నేహితులతో కలిసి సముద్ర స్నానానికి వెళ్లాడు. సముద్రంలో స్నానం చేస్తూ ఉండగా ప్రమాదవశాత్తు జంగం తరుణ్ గల్లంతైపోయాడు. అతని స్నేహితులు ఇద్దరు సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారు. మెరైన్ సిబ్బంది పదహారేళ్ల తరుణ్ కోసం సముద్రంలో గాలింపు చర్యలు చేపట్టుతున్నారు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం బొమ్మెర గ్రామంలో అత్తారింటికొచ్చిన అల్లుడు కనిపించకుండా పోయాడు. హైదరాబాద్లోని కొత్తపేటకు చెందిన నాలుకల రవికుమార్ కు బొమ్మెర గ్రామానికి చెందిన జయంతితో గత నెల ఇరవై ఆరున వివాహం జరిగింది. సంక్రాంతి పండుగ కోసం రవి భార్య జయంతి పది రోజుల క్రితమే బొమ్మెర గ్రామానికి వచ్చింది. ఆమె భర్త రవికుమార్ కనుమ రోజున అత్తారింటికొచ్చారు. అదే రోజు రవికుమార్ భార్య జయంతితో కలిసి తండాలో జాతరకు వెళ్లి ఇంటికొచ్చారు. సాయంత్రం స్నేహితుల వద్దకు వెళ్తున్నానని అత్తారింట్లో చెప్పి బయటికి వెళ్లిన రవి తిరిగి రాలేదు. ఆ తర్వాత అతని ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో రవి భార్య జయంతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇంతవరకు రవి ఆచూకీ లభించకపోవడంతో అతని భార్య బంధువులు ఆందోళన పడుతున్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ పాకల బీచ్లో నిన్న ప్రమాదవశాత్తు గల్లంతైన తమ్మిశెట్టి పవన్ మృతదేహం లభ్యమైంది. దీంతో మృతుల సంఖ్య నాలుగుకు చేరుకుంది. పాకల చెల్లెమ్మ గారి పట్టపుపాలెం దగ్గర సముద్రం ఒడ్డుకు కొట్టుకొచ్చింది పవన్ మృతదేహం. చేతికందిన కొడుకు మరణించడంతో తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు.
కర్నూలు జిల్లా కోడుమూరు మండలం పాల్వకుర్తి దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ టైర్ పగిలి కారుపైకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో కారు నుజ్జునుజ్జైంది. కారులో ఉన్న ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కారు కోడుమూరుకు వెళ్తూ ఉండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఇక మృతులను కోడుమూరుకు చెందిన వారుగా గుర్తించారు పోలీసులు.